బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు జనగామ అంటే అమితమైన ప్రేమ అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్‌రావు అన్నారు. ఎప్పుడూ ఈ ప్రాంతం గురించి ప్రస్తావన తెస్తూ ఉంటారని పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో జనగామలో గులాబీ జెండా ఎగురవేసిన సైనికులకు కృతజ్ఞతలు తెలియజేశారు. జనగామ అసెంబ్లీ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తలతో జరిగిన సమావేశంలో హరీశ్‌రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనకు ఉద్యమాలు, అరెస్టులు కొత్త కాదని స్పష్టం చేశారు. చంద్రబాబు, వైఎస్ హయాంలో నిర్బంధాలు చూసిన గడ్డ ఇది అని పేర్కొన్నారు. ప్రతిపక్షంలో ఉన్నా మనది ఎప్పుడూ ప్రజాపక్షమేనని స్పష్టం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నేటికి 60 రోజులు పూర్తయిందని హరీశ్‌రావు తెలిపారు. 100 రోజుల్లో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తామని కాంగ్రెస్ నేతలు చెప్పారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. 4,000 పెన్షన్ ఇస్తామని ఊదరగొట్టారని, కానీ 2,000 పెన్షన్ కూడా కట్ చేశారని విమర్శించారు. కేసీఆర్ పాలన ఉన్నప్పుడు ఎప్పుడైనా రైతు బంధు ఆగిందా అని ఈ సందర్భంగా ప్రశ్నించారు. వ్యవసాయ పనులు ప్రారంభం కాకముందే 15,000 ఇస్తామని తెలిపారు. కానీ ఉన్న 10,000 పోయింది, వేస్తామన్న 15,000 కూడా దిక్కులేదన్నారు.
5,000 పెన్షన్ ఎగరగొట్టిందా లేదా? దయచేసి ఈ విషయాలను మీరు గ్రామాల్లో చర్చ పెట్టండి. మా నాయకులు, మా కార్యకర్తలు ఈ వీడియోలు కావాలంటే సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోండి. పలానా చెప్తా మీ అందరికీ ఫోన్లలో తీస్తారు. తీసుకుపోయి ఎవరి వాళ్ళకి రైతులకు చూపించండి, మహిళలకు చూపించండి, మహిళలకు చూపించండి. జై తెలంగాణ. దయచేసి ఆ వీడియోలను ప్రజలకు చూపించండి, ప్రజల్లో చర్చ పెట్టండి. అదే మన కేసీఆర్ గారు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా రైతు బంధు లాంటి పథకం తెచ్చి 11 విడతల్లో 73,000 కోట్ల రూపాయలు రైతులకు అందించారు. ఎన్నికల్లో మాట ఇవ్వకపోయినా 11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 13 లక్షల మంది పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు సాయం చేసింది మన ప్రభుత్వం. ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా రైతు బీమా లాంటి పథకం తెచ్చి 1,11,000 మంది రైతు కుటుంబాలను ఆదుకున్నది మన బీఆర్ఎస్ పార్టీ. ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాం. మంచినీళ్ళ కష్టాలు తీర్చాం, కరెంటు కష్టాలు తీర్చాం, రైతులు రెండు పంటలు పండించుకునేటట్టుగా చేశాం. కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతూ మీరు ఏం చేసిండ్రు అని, బీఆర్ఎస్ రాకముందు ఈ రాష్ట్రంలో 96 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే ఇవాళ 3 కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు ఈ తెలంగాణలో పండుతా ఉన్నాయి. వడ్డీనే పండుతారు 3 కోట్లు, 3 అంతలు వడ్డీనే పెడతారా పంట? నీళ్ళు ఇస్తే, చెరువులు బాగా చేస్తే, చెక్ డ్యాములు కడితే, కరెంట్ ఇస్తే, పెట్టుబడి సాయం చేస్తే, సకాలంలో ఎరువులు అందిస్తే ఇలా 3 కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండినాయి. కాంగ్రెస్ వచ్చినాక మళ్ళీ ఎరువుల కట్ట చెప్పుల దగ్గర పెట్టుకుని శురువు అయిపోయింది. మళ్ళా సమస్యలు ప్రారంభమైనాయి. ఇంకా 4 రోజులైతే అన్ని అర్థమైనాయి. మొన్న కర్ణాటక నుంచి ఎవరో వస్తే కొంచెం మాట్లాడిన, కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 8 నెలలు, ఆడలో 5 గ్యారంటీలు అన్నారు, రుణమాఫీని మోసం చేసిండ్రు. నేను రన్నా చేసిన రైతులంతా బయట ఉన్నా. అయితే ఆ కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళను ఏ సంగతి మీ దగ్గర ఏ పార్టీ ఎన్ని గెలిచినది అని అడిగినా, కాంగ్రెస్ మొన్నే వచ్చింది కదా, 8 నెలలైంది కదా, 28 ఎంపీలు ఉన్నాయి, ఎన్ని గెలుస్తుంది మీ దగ్గర అని అడిగినా, 5 వస్తే ఎక్కువ అన్న, 2 3 5 లోపల వచ్చేస్తాయి అన్నారు. అయ్యో మొన్ననే గవర్నమెంట్ వచ్చింది కదా, ఏమైంది అన్న. జనం అంతా బాధపడుతుంది కాంగ్రెస్.